మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నలభై ఒక్క రోజులలో మీరు కోటీశ్వరులుగా మారాలి అనేటువంటి ఒక వీడియో ఎంతో కూడా వైరల్ అవుతుంది. మరి దీనికి సంబంధించి మరి ఆ వీడియో మన దాంట్లో కూడా చేయాలి అని చెప్పి చేయడం జరుగుతుంది. ఎలాంటి అప్పులు ఉన్నా, ఎలాంటి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నాము అని అనుకునేటువంటి వారు కానీ, లేదా మాకు ఏలినాటి శని దోషం ఉంది అని అనుకునేటువంటి వారు కానీ, లేదా అర్ధాష్టమ శని దోషం ఉంది అని అనుకునేటువంటి వారు కానీ, అష్టమ శని దోషం ఉంది అని అనుకునేటువంటి వారు కానీ, ఎవరైనా కూడా మనం చెప్పేటువంటి ఒక పరిహారం చేసినట్టయితే తప్పకుండా కూడా మంచి ఫలితం ఉండబోతుంది. అయితే ఇక్కడ యద్భావం తద్భవతి అన్నట్టుగా మీరు ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో అదే మీకు ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఏదో ఏలినాటి శని అని, అష్టమ శని అనేటువంటి ఆ భావన నుండి మీరు బయటకు వచ్చేసేయండి. వచ్చేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా చక్కగా కూడా మీరు ఉండేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఒక వెండి గిన్నెను తీసుకోండి. వెండి గిన్నె కావాలి, చాలామంది కూడా కాల్స్ చేస్తూ ఉన్నారు. వెండి గిన్నె కావాలంటే కొనండి, వెయ్యి రూపాయలలో వస్తుంది వెండి గిన్నె. వెండి గిన్నె కొని దీనిని చక్కగా కూడా శుక్రవారం రోజు ఉదయం ఐదు నలభై ఏడు ఐదు నలభై ప్రాంతంలో మీరు దీపారాధన చేసుకొని ఇంట్లో నిత్య అర్చన చేసుకున్న తర్వాత ఈ వెండి గిన్నెలో ఒక ఏడు లవంగాలు, అదేవిధంగా ఏడు మిరియాలు, అదేవిధంగా ఏడు మిరియాలలో తోక మిరియాలు వేయండి. మరొకటి ఇలాచీలు, లవంగాలు, మిరియాలు, పచ్చకర్పూరము, దీంతో పాటుగా ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా వేసి చక్కగా కూడా కర్పూరముతో దాన్ని వెలిగించేసేయండి. ఇది మొత్తము కూడా హుతమైపోవాలి, అంటే కాలిపోవాలి. కాలిపోయిన తర్వాత అది ఏదైతే భస్మం వస్తుందో ఆ భస్మంలో కాస్త ఆవు నేతిని వేసుకొని చక్కగా కూడా నుదుటన బొట్టుగా పెట్టుకొని మీరు మీ పనులకై దిగ్విజయంగా వెళుతూ ఉండండి. ఈ పరిహారం ఎవరైతే పాటిస్తారో తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితం వీరికి నలభై ఒక్క రోజులలోనే కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇది ఒక శుక్రవారం రోజు ఒక్కరోజే చేసి ఏదో అయిపోయింది అని చెప్పి అనుకోవద్దు. ప్రతి శుక్రవారము చేయండి, ఐదు శుక్రవారాలు చేయండి. ఈ ఐదు శుక్రవారాల లోపే మీకు రిజల్ట్ వస్తుంది. సమయం మాత్రం గుర్తుంచుకోండి, ఐదున్నర నుండి ఐదు నలభై ఏడు ఈ ప్రాంతంలోనే దీపారాధన అయిపోవాలి. చక్కగా అమ్మవారికి ఒక మల్లెపూల మాల వేయండి, అమ్మవారి ఫోటో ముందే చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.